జపనీస్ మెంతాల్ పుదీనా సాగు నారు ఇది 10వ రోజు మొలకలు ఈ విధంగా రావటం జరిగింది. 30 రోజుల తదుపరి ప్రధాన పంటలో వేసుకోవటం జరుగుతుంది. దీని ఉత్పత్తి ఎకరానికి 60 కిలోలు. సరాసరి పెట్టుబడి 30,000, ప్రస్తుత మార్కెట్ 1500, 90,000 దాకా మొత్తం రాబడి, 30,000 ఖర్చు, ఖర్చు పోను నికర ఆదాయం 60,000. అది 60 కిలోలు ఉత్పత్తి వస్తేనే ఇది సాధ్యపడుతుందని సహచర రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.